అన్నవరం అన్నవరం ఆశ్రితమందారం తెలుగువారి వేల్పు మా సత్యదేవుడు. శ్రీకరమౌ శుభకరమౌ మా ఇల్లే పూర్ణ కుంభం. లక్ష్మీ సరస్వతి పార్వతి వసించిన మా ఇల్లే శ్రీ నిలయమై ఆశ్రితులకు అభయము వసగే మా సత్యదేవుడు. సంగీత కళలకు మా ఇల్లే స్వర్గధామం. సంగీత స్వరములనే పలికించే శారదాదేవి. విఘ్నాలను బాపి శుభములనొసగే మా సత్యదేవుడు. కార్తీక మాసాన వ్రతములు చేసిన కోరిన కోర్కెలు తీర్చిన మా సత్యదేవుడు. శ్రీకరమౌ శుభకరమౌ మా ఇల్లే పూర్ణ కుంభం, మా ఇల్లే పూర్ణ కుంభం. అన్నవరం అన్నవరం ఆశ్రితమందారం తెలుగువారి వేల్పు మా సత్యదేవుడు.
మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి. చూస్తున్నారు, లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల పది మందికి ఈ వీడియో అనేది ఫార్వర్డ్ అవుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ అండి.